Yanam శ్రీ భూసమేత వెంకటేశ్వర స్వామి వారి ఆలయ పునర్నిర్మాణం పనులను Puducherry ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి Malladi Krishna Rao పరిశీలించారు. నిర్మాణం పనులను మరింత వేగవంతం చేయాలని, గుడికి సంబంధించిన మెటీరియల్స్ను రప్పించుకొని అందుబాటులో ఉంచుకోవాలని, ఈ గుడిని అతి త్వరలోనే యానాం ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలని ఆలయ నిర్మాణం చేపడుతున్న సభ్యులతో ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి మల్లాడి మాట్లాడారు. కార్యక్రమంలో నిర్మాణ కమిటీ ప్రతినిధులు కాపుగంటి ఉమాశంకర్, కాదా వెంకటేశ్వరరావు, ప్రజా పనుల శాఖ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఇది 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 కింద ఫినిషింగ్, ఇది పైకి.
ఇది కింద సార్, ఇది పైకి రఫ్ ఉంటుంది. ఎందుకంటే
మళ్ళీ దాన్ని ఇది చేయాలి కదా, కాంక్రీట్ దాని మీద అంతా.
ఇది కాంక్రీట్ వేసేటప్పుడు దానికి గ్రిప్పింగ్ కోసం కింద.
తర్వాత ఈ ఫ్రంట్ నుంచి వచ్చి అలాగే స్లాబ్ దానికి దానికి చేసేలాగా.
ఇంకొక 20 డేస్ తర్వాత
ఏంటి స్లాబ్లు అయిపోయింది, ఇంకో 20 రోజులు అవుతుంది అంటున్నావా?
స్లాబ్ మొత్తం బయట సార్ స్టోన్ వచ్చినాయి సార్.
మళ్ళీ ఇంకా పైన ఇంకా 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 లేయర్స్ ఉన్నాయి కదా.
ఇక్కడ స్లాబ్ స్టోన్ కూడా చేసినాం, మొత్తం చేసినాం
ఎవరికి ప్రొవైడ్ చేయాలి?
సార్. బాలు సార్.
హైట్ ఇంత ఇంట్లో పెడుతున్నావా లేకపోతే మళ్ళీ దాన్ని సెంటర్ దేనికంటున్నావు నువ్వు?
హైట్
దీనిపైన అంటున్నావా?
దీనిపైన సార్, లోపల డోర్ ఫ్రేమ్ మీద డోర్ ఫ్రేమ్ ఉన్నాయి. ఇప్పుడు గుమ్మాలు ఉన్నాయి కదా, గుమ్మాల పైన ఇవంతా లోపల సైడ్ సార్, బయట కాదు, అవుటర్ కాదు, లోపల.
సేఫ్టీ మెజర్స్ చూసుకుంది.
కనిపించారు, ఎందుకు కనిపించరు?